అండి, Amma Chethi Kammani Vantta స్వాగతం. బాగున్నారండి? మరి బగారా ఈజీగా చేసుకోవాలంటే ముందు ప్యాన్లో ఇవన్నీ మేము వేసుకుని మసాలాలు వేసుకుని వేపుకుంటాము. తర్వాత బియ్యం కడుక్కొని రైస్ కుక్కర్లో పెట్టుకు ఉంచామండి. ముందు ఆ ఏగిన మసాలా అందులో వేసుకున్నామండి, ఈజీగా అవుద్ది. మరి ఈలోపు గుత్తి వంకాయ కుర్మా వండుతున్నామండి. మరి రెండు స్పూన్లు ధనియాలు వేసుకున్నాము. మరి రెండు స్పూన్లు పల్లీలు కూడా వేసుకుంటున్నామండి, వేపుకుందాము. మరి రెండు స్పూన్ల నువ్వులు కూడా వేసుకుందామండి, వేపుకుందామండి. ఒక పది జీడిపప్పులు కూడా వేస్తున్నామండి. ఇష్టమండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదండి. మరి ఒక స్పూను జీలకర్ర కూడా వేసుకుని వేపుకుందాము. కొన్ని మెంతులండి, ఎక్కువ వేసుకోవద్దు, చేదు వస్తుందండి. కొంచెం టేస్ట్ ఉంటుందండి జీలకర్ర మెంతులు వేసుకుంటే. రెండు స్పూన్లు కొబ్బరి పొడి అండి. మరి పచ్చి కొబ్బరికాయ ఉంటే వేసుకోవచ్చు, మాకు లేదండి. మరి పక్కకు పెట్టుకున్నాము. కొంచెం చింతపండు నానబెట్టుకుందామండి. మరి మూడు యాలుక్కాయలు మూడు, ఒక ఐదు లవంగాయలండి. మిక్సీ పట్టుకుందాము. కొంచెం దాల్చిన చెక్క కూడా వేసుకుందామండి అందులో. మిక్సీ పట్టుకుందామండి. చూసారుగా మెత్తగా అయిందండి. ఇప్పుడు మరి ఒక స్పూనుడు పసుపు వేసుకుందాము. ఒక మూడు స్పూన్ల కారం కూడా వేసుకుందామండి అందులో. కొంచెం పుదీనా కూడా వేసుకుందాము. ఒక స్పూనుడు ఉప్పు, మరి ఒక టమాటా, ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి అండి, అవి కూడా వేసుకుని గ్రైండ్ చేసుకుందామండి. ఇవన్నీ కలిపి మెత్తగా చేసుకుని మరి గిన్నెలో వేసుకున్నాము. మరి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ముందు ఆల్రెడీ ఉన్నదండి, అందుకే ఇట్లా చేసాము. మరి అది వేసుకుని కలుపుకుందామండి. రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి. మరి ఇప్పుడు వంకాయలు ఎలా కట్ చేసుకుని దాంట్లో ఎలా పెట్టాలో చూపిస్తామండి. ఆ తొడిమ అలా కట్ చేసుకున్నాము. దానికి ఉన్న ముచ్చుకలు తీస్తారండి. చుట్టూ ఉన్న తోలు తీసేసి అలా కట్ చేసుకుని ఉప్పు నీళ్ళలో వేసుకుంటే కండ్రెక్కదండి. అంతేనండి.
మరి ఆయిల్ ఎక్కువే పడుతుందండి. మేము ఒక నాలుగు పావులు వేసామండి, అంటే ఒక వంద గ్రాముల పైనే ఉంటుందండి ఆయిల్. మరి ఇందులో ఒక ఆవాలు జీలకర్ర వేసుకుంటామండి మేము మెంతి మరి తాలింపులో. మరి లవంగాయలు రెండు, కొంచెం చెక్క, ఒక నాలుగు లవంగాయలు ఇలాచీలు కూడా వేసుకున్నామండి. కొంచెం కరివేపాకు, మరి ఒక ఉల్లిపాయ, ఒక మూడు పచ్చిమిర్చి కూడా వేసుకుని వేపుకుందామండి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాము. కొంచెం కొంచెం వేగినాక ఒకసారి వేసుకోకూడదండి. మరి కొంచెం పుదీనా కూడా వేసుకుని మళ్ళీ వేపుకుందామండి. మరి వంకాయలో మరి ఈ మసాలా ఎలా పెట్టాలో చూపిస్తున్నామని చూడండి. ఇలా పెట్టుకోవచ్చు, లేకుంటే మసాలా ఆయిల్లో కూడా వేపుకోవచ్చు అండి. మీకు కావాలని అలా పెట్టి చూపిస్తున్నాము. అన్నిట్లో అలా పెట్టుకున్నాక మిగిలిన మసాలా ఉంటుంది కదండి, అది మరి ఆయిల్లో వేసుకుని వేపుకోవచ్చు అండి. మసాలా మరి అవన్నీ వేగినాయండి, ఉల్లిపాయలు అవన్నీ వేగినాక మసాలా వేస్తున్నామండి ఆయిల్లో. కలుపుకుందామండి. కొంచెం చింతపండు పులుసు మరి పిసుకుని వేసుకుందామండి. కొందరు మిక్సీలో కూడా పట్టుకోవచ్చు, కానీ నేను పులుసు అట్లా పిండి వేసుకుంటున్నానండి. కొంచెం ఆయిల్లో మగ్గితే బాగుంటుందండి. మరి వంకాయలు కూడా అన్నిట్లో పెట్టామండి, మరి వేస్తున్నాం అవి కూడా. ఏంటంటే ప్రెషర్ కుక్కర్లో ఈజీగా అవుతుందని మేము ఇలా చేస్తున్నామండి. ఈజీగా సింపుల్గా అవుతుందండి. మరి కొంచెంసేపు ఆయిల్లో ఈ వంకాయలు కూడా మగ్గితే బాగుంటాయండి. మరి మనం గిన్నెలు చేసుకున్నట్టయితేనేమో ఏరే వంకాయలు వేపుకుంటామండి, కొంచెం పక్కకు పెట్టుకుంటాం, బాగుంటుంది. ఇది ఈజీగా అవుద్ది కాబట్టి మేము ఇలా చేసి చూపిస్తున్నాం మీకు. అగో చక్కగా మగ్గిందండి. కొంచెం కారం తక్కువ ఉంటే వేసామండి, ఉప్పు కారం. మరి ఆయిల్లో ఇలా మగ్గితే ఒక ఐదు నిమిషాలు మగ్గితే వంకాయ పచ్చి వాసన పోయిద్దండి. మరి ఒక ఐదు నిమిషాలు వేగినాక మరి కొన్ని వాటర్ పోస్తున్నామండి. మనం వంకాయ మునిగేంత వరకు వాటర్ పోసుకుందాము. అవి మసాలా గిన్నె కాబట్టి అట్లా కనిపిస్తుందండి కలర్గా. కలుపుకుందామండి. ఈ ఇప్పుడు అంతే చాలండి వాటరు. ఇప్పుడు మూత పెట్టుకుందాము. ఒక రెండు విజిల్లు రానిద్దామండి.
చేసినట్టుంది.
అయిపోయిందండి. మరి తీసి చూపిస్తున్నాము. అంతేనండి, సింపుల్గా ఈజీగా అవుద్ది. మన మసాలాలు పట్టుడే లేట్ అండి. చూశారు కదా, వంకాయ కూడా ఉడికింది, చక్కగా మగ్గిందండి. మరి అన్నం మరి బగారా రైస్ కూడా అయిపోయింది పక్కన. మరి చూశారు కదా, ఇలా చేసుకుని తినండి, బాగుంటుందండి బగారా రైస్ వంకాయ కుర్మా. మరి ప్రెషర్ కుక్కర్లో తొందరగా ఈజీగా.